Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
కూటమి ప్రభుత్వం పెట్టే అక్రమ కేసులకి ప్రతిపక్షం ఎప్పుడు భయపడదని, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని YCP Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy తెలిపారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కూటమి ప్రభుత్వ వైఫల్యాలను పర్వతరెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం నిర్వహించారు. నిరసనలో వైసీపీ శ్రేణులు, స్వచ్ఛందంగా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వీఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి కలెక్టరేట్ వరకు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు, నినాదాలు చేస్తూ హోరెత్తించారు. కలెక్టరేట్లోని అధికారికి వినతిపత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చి ప్రజల మనస్సులను గెలిపించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి ఏడాది అయినా ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడం సిగ్గుచేటన్నారు. వెంటనే సూపర్ 6 పథకాలను అమలు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలకు దిగుతామని ఆయన కూటమిని హెచ్చరించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బలమయ్యా.
మా బాధ ఏంటంటే ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి స్పందనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మాత్రమే ప్రయత్నం చేస్తున్నాం. మాకు వేరే ఆలోచన లేదు. మహిళలే సార్, ఈరోజు కలెక్టర్ గారిని కలుద్దామని వచ్చాము, సెలవులో ఉన్నారు. జేసీ గారు లేరంటున్నారు, డిఆర్ఓ గారు లేరు. కరెక్ట్గా జూన్ 4వ తేదీ ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది. సంవత్సరం క్రితం ఎన్ని హామీలు ఇచ్చారండి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సామాన్యులకు కానీ, మహిళలకు, రైతులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు, వ్యాపారులకు, అలానే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు ఒక్కటి కూడా మేము చెప్పలేదన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అది ఎప్పుడు మేము ఎక్కడ మాట్లాడినాం అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి నిన్నటి నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్స్ కానీ నుంచి అనేక విధమైనటువంటి అడ్డంకులు సృష్టించారు. ఎక్కడా కూడా ఇది జరగకూడదు, అది జరగకూడదని. కానీ మీరు చూశారు, ఈరోజు విఆర్ కాలేజ్ సెంటర్లో కొన్ని వేల మంది ప్రతి గడప నుంచి ఈరోజు వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు ఈరోజు ఈ కార్యక్రమానికి. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒక్క పిలుపు మేరకు, జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈరోజు ఇన్ని వేల మంది రావడం కూడా జరిగింది. మా బాధల్లో ఒకటే, ఈరోజు ప్రజలు బాధల్లో ఉన్నారు, ప్రజలు కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకి చెప్పినటువంటి హామీలు నెరవేర్చండి. మీరు హామీలు నెరవేర్చకపోగా ప్రతి ఇంటికి ఇంటి పన్నులు పెంచుతూ ఉన్నారు, కరెంటు పన్నులు పెంచుతూ ఉన్నారు, వాటర్ ట్యాక్సులు పెంచుతూ ఉన్నారు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. ఈరోజు బతికే పరిస్థితి సామాన్యుడికి లేదు అని తెలియచేసే బాధలో నుంచే ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు ఆలోచించుకోవాలా, ఈరోజు కలెక్టరేట్కి వచ్చాం, ఒక్కరు కలెక్టర్ గారు లేరు, జేసీ గారు లేరు, డిఆర్ఓ గారు లేరు, ఆర్డీఓ గారు లేరు, ఒక్కరు కూడా లేకుండా మా దగ్గర నుంచి వినతి పత్రాన్ని తీసుకోవడానికి కూడా వాళ్ళు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితులు ఎప్పుడైనా చూసామా? మేము కనుక ఇక్కడ మాట్లాడడానికి వస్తే మా మీద కేసులు పెడతామంటారు. ఇది మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతి మంచిది కాదు. నెల్లూరులో ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చూడాల. ఈ రోజు మీరు నేర్పిస్తే రేపొద్దున వచ్చే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఇదే కనుక కొనసాగిస్తే ఇబ్బందులు పడతారని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు పెట్టే బాధలకు కూడా ఏం బరాయిస్తాం, ప్రజలు పడే బాధల కంటే మేము పడే బాధలు ఏం పెద్దవి కాదు. తప్పకుండా వాళ్ళ తరపున పోరాడతాం. వారికి ఏదైతే కష్టాలు ఉన్నాయో వాళ్ళతో పాటు నడవమని మా జగన్మోహన్ గారి ఇచ్చిన ఆదేశం మేరకు తప్పకుండా వారితో పాటు నడవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. ప్రభుత్వానికి మరొకసారి తెలియజేస్తాను వైఎస్ఆర్సీపీ తరపున, మీరు ఆలోచించండి, ప్రజల బాధలను తెలుసుకోండి, మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకోండి. ఏ విధంగా బాధపడతా ఉన్నాడు పేదోడు, నిరుద్యోగి ఎట్లా బాధపడుతున్నాడు, ఉద్యోగ పరిస్థితి ఏంటి, విద్యార్థులు ఏ విధంగా బాధపడుతున్నారు, మీరు రిపోర్ట్స్ తెలుసుకోండి, తెప్పించుకోండి, మీకు తెలుస్తుంది వారి యొక్క బాధ కష్టం ఏంటో. మరి రాబోయే రోజుల్లో మీరు ఈ హామీలన్నీ కూడా నెరవేర్చాలా, పేదల పక్షాన్ని ప్రభుత్వం నిలబడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం మేరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గంలో స్పందించినటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, అదేవిధంగా ప్రతి ఇంటిలో నుంచి వచ్చిన బిడ్డకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఎలా జరిగిందో మీ అందరికీ తెలుసు.
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా సంవత్సరం కాలం పాటు కూడా ఆయన ప్రజలను నిర్లక్ష్యం చూస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 138 పథకాలు ఇచ్చి ఇంటింటికి అందరూ కూడా క్షేమంగా ఉంటే ఈరోజు నాకు అమ్మఒడి రాలేదు, రైతు భరోసా రాలేదని, ఇలాంటి పథకాలన్నీ కూడా చేరలేదని ఎంతో బాధపడుతున్నారు. మరి ఈరోజు మనం ఆలోచిస్తున్నాం, ఈరోజు సంవత్సరమైంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టి, మరి ఇప్పటికైనా ఆయన చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి. ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఆయన చెప్పిన పథకాలన్నీ కూడా ఇచ్చి ప్రజలందరినీ కూడా కాపాడాలని. అలాగే ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ పట్టినా కూడా కేసులు పెడుతున్నారు. తప్పులుంటే పెట్టవచ్చు, కానీ కావలసి కేసులు పెట్టి మరి ఈరోజు ప్రజలు రేపు ఏదైనా తిరుగుబాటు చేస్తే ఎవరు దిక్కు? మరి ఈరోజు మీరు సమర్థమైన ముఖ్యమంత్రి గారని మరి మీకందరికీ కూడా ప్రజలు ఓటేసి గెలిపించారు. మీరు ఈ పథకాలన్నీ కూడా ఇచ్చి ఈరోజు ఈ ఎన్నుపోటు కార్యక్రమంలో మరి మీరందరూ కూడా పాల్గొని మరి తప్పకుండా మేమందరము కూడా జగన్ కండగా ఉన్నాము. కాబట్టి మీరందరూ మరి ఎక్కువ ఒక్కసారి కూడా మరి చంద్రబాబు నాయుడు పథకం ఇవ్వలేదు, అవన్నీ కూడా ఇవ్వాలి అని మేము ఈ యొక్క వేదిక నుంచి కూడా డిమాండ్ చేస్తూ మరి మీరందరూ కూడా పాల్గొన్న సోదరులు సోదరుమణి పార్టీ నాయకులు అందరికీ కూడా నమస్కారాలు.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.